సిగ్గు లేకుండా ఏమిటి ఆటలేమిటి పాటలేమిటి
సిగ్గుపడటానికి మేం తప్పుడు పని చేయటం లేదే, కాబోయే భార్య భర్తమేగా
అని ఎవరు చెప్పారు నీకు?
అత్తకి ఇచ్చిన మాట మర్చిపోయారా?
చంద్రం, ఆమె తృప్తిగా చావడం కోసం ఆ మాట అన్నమాట నిజమేరా. కానీ చచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాన్ని తెలివైన వాడు చచ్చిన వాళ్ళతోనే సమాధి చేస్తాడు. అర్థమైందా?
మీరేమైనా చేయగలరు, కానీ నేను మాత్రం నా ఆత్మాభిమానాన్ని చంపుకోలేను.
అంటే నన్ను ఎదిరించి ఆ ఇల్లు వాకి లేకుండా పోయేవాడికి అల్లుడు అవుతాట?
అవసరమైతే.
చంద్రం, చంద్రాన్ని కాంతానికి కాపలా పెట్టావా బావా?
అదేంటి బావా అలా అంటావు?
ఏమీ లేదు, నువ్వు చాలా ఆశలు పడ్డావని, ఆ ఆశ నిరాశ అవుతుందని ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను.
అంటే
అదే నా చెల్లెలు పోతున్నప్పుడు ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉంటానని, ఆ మాట నెరవేరుస్తానని, ఆ ఆశ ఉంటే ఆ ఆశ నిరాశ అవుతుందని ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటాను.
కాంతం పెళ్లి గురించా?
అవును,
పేదవాడిని,
అందుకేనా లక్షాధికారిని అల్లుడుగా చేసుకోవాలనుకుంటున్నావు?
ఆడిన మాట తప్పుతావా బావా? మనిషి పోయినా మాట నిలుస్తుంది.
నీతో నీ ఖ్యాతి కోసం నేను బ్రతకడం లేదు బావా.
అందుకని నీతైన గోతులో కూరుకుపోతానంటావా?
మాటలు పెంచడం అనవసరం. బావా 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 అన్నంత మాత్రాన నా బంగారం వెళ్ళి కంటుకోదులే.
నిజమే బావా, నా దగ్గర బంగారం ఉన్నప్పుడు నువ్వు నాకు బానిసవయ్యావు. నువ్వు కానీ కూడా ఆశించే ఆ రోజుల్లో నా ఆస్తి చూసి ఆశపడి మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకుంటానని మాట ఇచ్చావు. కాంతానికి చంద్రానికి పెళ్లి కుదిరిందని నలుగురు బంధువులు చెప్పుకున్నారు. కాలం మారింది, నువ్వు ఆస్తిపరుడు అయ్యావు, నేను పేదవాడినయ్యాను. ఆ కారణంగా ఆడిన మాట తప్పుతావా బాబా? ఇది నీకు ధర్మంగా ఉందా? 10 మందిలో నిన్ను తలెత్తుకుని ఎలా బ్రతకను బాబా?
ఒకళ్ళ బ్రతుకుల గురించి ఒకళ్ళు ఆలోచించే రోజులు ఎప్పుడో పోయే. పీటల మీద పిల్లలు ఎగిరిపోతున్నప్పుడు ఇది ఒక లెక్కే కాదు, గుర్తుంచుకో.
నాన్న, నాన్న.
అంతా అంతే. మా ఏం చెప్పలేదు, రంగయ్య గారు అంటే రంగులు మార్చున్నాడని. కాంతమ్మ గారు, మీ సంసారం ఎలా సిగ్గుపోవటానికి రంగయ్య గారు కారణమేంటి?
గంగులు, రమాదేవి గారికి నాన్న ఇంకా బాకీ ఉన్నాడటగా.
ఏం బాకీ అమ్మ, న్యాయం వేడితేగా. 4 నెలల క్రితం తుఫాను వచ్చి పంట భూములన్నీ మట్టి కడితే మగతా కింద మీ భూములంతా రాయించుకునే వరకు ముప్పట్టుకుని నిలిచిపెట్టాడా రంగయ్య గారు? మీ నాన్నగారు దైవం లాంటి గారు సరిపోయింది.
ఆ రమాదేవి గారికి మాత్రం న్యాయం లేదు.
న్యాయానికి ఆవిడ గారికి చాలా తేడా తల్లి. అమ్మగారు, అదే ఆయన పిచ్చిగా మాట్లాడతారే.
ఎవరు? ఆ కామేశ్వరా?
అవునమ్మా, ఆ పిచ్చిగా మాట్లాడుతుంటాడు.
అవును, పిచ్చిగా మాట్లాడుతుంటాడు.
అది
ఏమి
యారే గంగా, మర్యాదగా మాట్లాడవే సాయిబయ్య. మర్యాద గిర్యాద ఎందుకు కానీ రంగయ్య గారు ఎక్కడ? ఏ కాపలా పెట్టావా? కావాలంటే ఎత్తుకో.
ఏ పిల్ల, ఆగు. ఏ పిల్లంటి పిల్ల, నేను గేదెలు అనుకున్నావా?
అధికారి బిడ్డలకి అలా సమాధానం చెప్పకూడదమ్మా.
ఎవరికి అధికారులు? భూములు కాదు, మనుషులకు కాదు.
ఓపిక ఏ మాట అనేసావు తల్లి. ఏడవలసిన మాట చేసినావు. ఇదిగో సాయిబయ్యో, నేను సరైనోడు కాదు తెలుసా? ఏమి సరైనది కాదు.
వాస్తవ నీకెందుకు తప్పు? నువ్వు వెళ్ళి పొలానికి వెళ్ళు. వెళ్ళు. ఏ పిల్ల, ఆగు పిల్ల, వెళ్ళకు. ఏ నీకెన్నిసార్లు చెప్పాలి?
అరే, మనిషి వెళ్ళిన తర్వాత ఫోటోలు ఏమి వస్తాయండి?
ముందు చెప్పొద్దా మాట?
అరే సార్, ఇక్కడ ఆడవాళ్ళకి ఫోటోలు తీస్తే ఈపుల్స్ ఉంటాయి.
అర్థమైందిలేవోయ్. తీశాను 4 ఫోటోలు.
వాళ్ళు దేకనాయి నైట్.
ఏం చేస్తారేంటి? నాకు తెలుసులే.
కామేశ్వరి గారు, కామేశ్వరి గారు, మీరు ఎక్కడున్నారా? మీకోసం ఇక్కడికి రావడం పోవడం జరిగిందని రమ్మని.
స్టాప్, కదలకండి, డీప్ గా ఉందండి ఫీలింగ్.
రంగయ్య గారు, ఇక్కడ పెద్దవాళ్ళు వస్తే ఫోటోలు గిట్టోలు తక్కువ ఉంది, ఏమీ అనుకోవద్దు రంగయ్య గారు.
నాకు తెలీదా కాసి, అచ్యుతం గారు పోయేటప్పటికి పాపం ఈయన చాలా చిన్న వయసు, అంతా రమాదేవి గారి మీదే ఆధారపడింది. అయినా ఆమెది మాత్రం ఏమంత వయసు కనుక అచ్యుతం గారు పోయాక ఆ భూముల్ని ఈ ఆస్తుల్ని కాపాడమని ఆ బాధ్యత నేను వహిస్తున్నాను.
అవును పాప, మాది కళ్ళతో రోజు చూస్తూనే ఉన్నాం కాదు మహారాజ్.
లోకులు ఏమనుకున్నా సరే
లోకల్ కాకులండి, మంచిని సడ్డ అంటే సడ్డని మంచి అంటే.
రంగయ్య గారు, రంగయ్య గారు, గడ్డిలో పెట్టి తోడలు కొట్టకపోతే బయట పెట్టి కొట్టకూడదండి.
అది కుప్పనూరుపండి బాబు, కుప్పనూరు.
బయట పెట్టి కొట్టడం ఎక్కడ బుద్ధి అండి ఇది?
కాశీ, నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళి నన్ను చాట్ లాక్కొస్తానే.
మరీ ఇంత పవిత్ర పని చేయడేమిటి కాశీ?
కర్మ అండి కర్మ. అధికారి బిడ్డ ఏంటి, పిచ్చివాడి పద్ధతి ఏంటి? రంగయ్య గారు, మేము ఇక్కడికి వచ్చి నౌకరీకి వచ్చి 4 మాసాలు అయింది. ప్రతిరోజు మా కళ్ళతో చూస్తూనే ఉన్నా. రోజు రోజుకి బడా పాగలు అయిపోతుంది. జబ్బు ఏమిటో తెలవదు.
అదే అర్థం కావడం లేదు.
అవే పెద్ద పెద్ద డాక్టర్లకి తెలవలేదు, మీకెట్టా తెలుస్తుంది? అచ్చా, ఊరే గారు ఎక్కడా?
సోరయ్యకి మనం కనిపిస్తామా? తిండికి లేకపోయినా పొగలు మాత్రం జాస్తి.
బాకీ సంగతి ఏమీ చెప్పారు?
ఇస్తాడులే, తొందరలోనే తీసుకుంటాడు. ఏదో కావాల్సిన వాడు కదని అమ్మగారితో చెప్పి 5 ఎకరాలు పొలం ఇప్పించారు.
మగతా గీత ముట్ట చెప్పేది లేదు ఏమిటి?
మగతా ఇస్తాడులే, లోగల బాకీ రాబట్టుకోవడమే కష్టం.
మగతా ఇచ్చేది లేదు అంటే అమ్మగారు ఊరుకోరు అన్నారండి.
అమ్మగారు కంగారు పెడితే అలాగే వసూలు చేయి. కంగారు పడితే కాసి ఏదో ఇప్పుడిప్పుడే కాలు చేయకూడదు తీసుకుంటాడు.
ఎంతసేపు కాసి, ఎంతసేపు అయింది కాశీ వచ్చి?
మీరు వచ్చేదానికి మాకు సంబంధం లేదు. మగతా గీత ముట్ట చెప్పి పైసా గీతలు ఇస్తే మేము పట్టుకుపోతాం.
ఏం చేయను కాశీ, లంక మేతకు గోదావరి ఎదురు సరిపోతుంది. కుప్పలోర్చుకోవడం నువ్వు చూసావు. ఎకరాకు 12 బస్తాలు మగత. కాసులు చూడబోతే 8 బస్తాలు అంచనా తిరిగింది. ఇక పరుగు ఎంత పోతుందో చెప్పుకోలేము. 60 బస్తాలు మీకే ఇస్తే ఇక మిగిలేవి 20 బస్తాలు. రంగే బాబుకు 10 బస్తాలు ఇవ్వాలి, పాలేరుకు 10 బస్తాలు ఇవ్వాలి.
ఇక మిగిలింది నైట్
అంటే సొంతంగా తిమ్మంటావా?
లేకపోతే సిక్కులో ఉంటారు.
కాసి ఏదో కాస్త కొత్త ఇచ్చి వేదనిపించుకుంటానులే.
నీ కడుపు లెప్పమంట. నా కుప్పలోర్చుకోవడం నువ్వు కళ్ళారా చూసావయ్యా. ఉంచెడు గింజలన్నా మిగిలయ్యా. మిగిలితే నీ బాకీ తీర్చుకున్నా ఊరుకుంటారు. అంతా తెలుసుంటే కూడా పైనుంచి తీర్పులు చెప్తున్నావా? తీర్పులు
బాకీ తీర్చమని చెప్పడం నీకు తీర్పుగానే కనిపిస్తుంది. తీసుకున్న తర్వాత బాకీ తీర్చవలసిందే.
బాకీ తీసుకోవడం నువ్వు కళ్ళారా చూసావా?
బాకీ తీసుకోపోతే తిన్నదానికే రాశారు దస్తావేజులు. కాశీ, నీకు నేను చెప్పలేదు వీడిగా కోపం చెప్పాను.
కోపం ఏంటండి? ఎవరి కోపం వాకి నష్టం, మీ కోపంతో మాకు సంబంధం లేదు. వాకిదేనా నైట్
ఏం చేస్తావేంటి?
చేయించేదే.
బలవంతంగా
దాయి కాదు, చేయించే చేయిస్తాం.
ఏం చేస్తాం?
బలవంతంగానే లాక్కుంటాం.
బలవంతంగానే భూమి లాక్కుంటావా?
రంగయ్య గారు పదండి. మంది మతం పొలం మీద వద్దాం.
అడు.
సార్.